హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తులరాశి గురించి తెలుసుకుందాం. జూన్ నెలలో తులరాశి జాతకులు ఆరోగ్యం, ఆర్థిక స్థితి ఎలా ఉంటుందో, ముఖ్యంగా జూన్ 20, 21, 22 రోజుల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్ర 3, 4 పాదాలు, స్వాతి నక్షత్ర 4 పాదాలు, విశాఖ నక్షత్ర 1, 2, 3 పాదాలు కింద జన్మించిన వారు తులారాశి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. జూన్ నెలలో తులారాశి జాతకులు ఆరోగ్యం, ఆనందం కలుగును, కుటుంబ సౌఖ్యం కలుగును, సంతానం వల్ల శుభవార్తలు వినెదరు, ప్రయాణికులు లాభదాయకరంగా ఉండెను, శుభవార్తలు వింటారు, శుభకార్యాలయందు పాల్గొంటారు, ఆరోగ్యం కోసం చేసే ప్రయత్నాలు ఫలించును. జూన్ 20, 21, 22 తేదీల్లో ఒక అద్భుతం జరుగుతుంది. అదేంటో తెలుసుకుందాం. ఈ రాశి వారికి 11వ ఇంట అధిపతి అయిన సూర్యుడు 9వ ఇంటైన మిథున రాశిలోకి ఆదివారం 22 జూన్ 2025న ప్రవేశిస్తాడు. ఈ గోచారం జ్ఞాన విస్తరణకు మరియు ఆదాయ వనరులలో పురోగతిని సూచిస్తుంది. ఆధ్యాత్మిక ప్రయాణాలకు అవకాశం. ఈ 3 రోజుల్లో తులరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సూర్యుడు, బుధుడు మరియు గురుడు 9వ ఇంట్లో సంచరించడం వలన విద్య, జ్ఞాన విస్తరణ మరియు ప్రయాణ సంబంధిత అవకాశాలు లభిస్తాయి. శని 6వ ఇంట్లో ఉండడం వలన కెరీర్ మరియు ఆర్థిక విషయాల్లో కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. శుక్రుడు 9వ ఇంట్లోకి ప్రవేశించడం వలన జూన్ 22 నెల చివరిలో వ్యక్తిగత మరియు కెరీర్ సంబంధిత విషయాలలో సానుకూలత పెరుగుతుంది. ఈ నెల మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఈ 3 రోజుల్లో కొంత కెరీర్లో సవాళ్లకు కూడిన సమయం. గతంలో మీ డబ్బు తీసుకున్నవారు ఇస్తామని హామీ ఇస్తారు. ఈ నెల 20, 21న అదనపు పనిభారం మరియు ఉన్నతాధికారులతో అపార్థాలు రావచ్చు. 3 రోజుల్లో అనవసరంగా ఎక్కువ మాట్లాడకండి. వాగ్దానాలు చేయడం మానండి. కెరీర్లో సానుకూల మార్పులు మరియు సహోద్యోగుల మద్దతు లభిస్తాయి. ఉద్యోగ మార్పు లేదా బదిలీ కోసం ప్రయత్నిస్తున్న వారు వచ్చే నెల వరకు వేచి ఉండడం శ్రేయస్కరం. ఎందుకంటే ఈ నెలలో ఆలస్యం మరియు అడ్డంకులు ఉండవచ్చు. సూర్యుడు 9వ ఇంట్లోకి ప్రవేశించడం వలన జూన్ 20 నుండి తృప్తికరమైన జ్ఞాన విస్తరణకు అవకాశాలు ఉంటాయి. మీ కృషికి తగిన గుర్తింపు కోసం వేచి ఉండాలి. ఆర్థికంగా ఈ నెల కొంత కఠినమైన సమయం. కుజుడు 11వ ఇంట్లో ఉండడం వలన ఆదాయం వనరులలో ధైర్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. కానీ ఆరోగ్య సమస్యలు, ప్రయాణాలు లేదా అనవసర వస్తువులు కొనడం కోసం అనవసర ఖర్చు పెరుగుతుంది. జూన్ 22 ఆర్థిక స్థితి స్థిరపడుతుంది మరియు గతంలో రావలసిన డబ్బులు అందవచ్చు. పెట్టుబడులు లేదా పెద్ద కొనుగోళ్లకు ఈ నెల అనుకూలం కాదు, కాబట్టి నెల చివరి వరకు వేచి ఉండండి. సమయం మీకు అంతగా బాగలేకపోతే తులరాశి జాతకులు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం కనకధార స్తోత్రాన్ని పఠించండి. శుక్రవారం రోజు ఆవు నేతితో లక్ష్మీదేవి వద్ద దీపాన్ని వెలిగించండి. ఆదిత్య హృదయ పారాయణం మంచిది. ఏదైనా దేవాలయ దర్శనం చేస్తే చాలా బాగుంటుంది. ఆర్థిక స్థితి కొంతమేరకు బాగుంటుంది. కుటుంబ పరంగా ఈ నెల చివరి రోజుల్లో వారికి సమయాన్ని కేటాయిస్తారు. కుటుంబ సభ్యులు మరియు జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. దీని వలన మనశ్శాంతి పొందుతారు.